Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా mutton paya కానీ లేకపోతే సూప్ లాగా ఈజీగా ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసినా కూడా మనకి మంచి టేస్టీగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత అందులో కొంచెం జీలకర్ర ఆవాలని వేసేసాను తాలింపులోకి. ఆ తర్వాత ఒక రెండు లవంగాలు, ఒక రెండు ఎలాచీలు, అలాగే ఒక రెండు దాసిన చెక్క చిన్న ముక్కల్ని కూడా వేసేసుకున్నాను తాలింపులోకి. ఆ తర్వాత ఒక రెండు బగారా ఆకుల్ని కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం నూనె వేగిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఇక్కడ మంటని మీరు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం వీటిని దోరగా వేగనివ్వండి. అవి కొంచెం మనకి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ కూడా కూడా మనకి కొంచెం వేగాలి పచ్చివాసన లేకుండా. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనకి ఇలా ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి కదా. అప్పుడు మనం సన్నగా కట్ చేసిన ఒక మూడు లేదా నాలుగు టమాటా ముక్కల్ని కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. మీడియం సైజ్ తీసుకుంటే ఒక మూడు నాలుగు తీసుకోండి, మనకి గ్రేవీకి సరిపడా. టమాటాలు వేసి కలిపేశాక ఈ టమాటాలు మగ్గడం కోసం కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. మళ్ళీ కూరలోకి తర్వాత వేసుకోవచ్చు. టమాటాలు ఉప్పు వేసేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టేసి మొత్తం మగ్గనివ్వాలి. మంటని సిమ్లో పెట్టేసి మూత తీసాక ఇలా మొత్తం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, టమాటాలు కింద అడుగంటకుండా. ఇలా మనకి టమాటాలన్నీ కూడా మొత్తం ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మనకి mutton paya ఉంటుంది కదా, ఆ మటన్ పాయాని ముందే కనుక మనం ఇలా మనకి ఆల్రెడీ అక్కడ తీసుకునేటప్పుడే ఇలా కాల్చిస్తారు. దీనిని తీసుకొచ్చి నా ముందే నానపెట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు గంటల పాటు తొందరగా నానిపోతుంది, కూరలోకి కూడా మనకి తొందరగా అయిపోతుంది. వీటిని కడిగేసి ఇలా నేను ఈ కడాయిలోకి వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మటన్ పాయని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి మనం తాలింపులోకి. ఇక్కడ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని ఫ్రై కనుక చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ mutton paya అనేది. అలాగే మనకి ఈ mutton paya ముక్కలు కూడా మనకి చక్కగా కొంచెం నూనెలో ఇలా ఫ్రై అవుతాయి. మనకి టమాటా ముక్కలు కానీ అవన్నీ కూడా ఇంకా మనకి మెత్తగా ఉడికిపోయి చిన్న గ్రేవీ లాగా వచ్చేస్తుంది మెత్తగా.
దీనిని సూప్ లెక్కైనా చేసుకొని తాగొచ్చు, లేదా మనకి పాయలాగా కూడా కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ ముక్కలు పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే మనకి హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా మనకి మిరియాల పొడిని వేసుకుంటున్నాను. పైన కెంచి కొంచెం ఇది మటన్ మసాలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. ఇక్కడ మనం ఈ సూప్ మట paya soup కానీ లేకపోతే మనకి ఇది paya రసంలాగా చేసుకున్న కర్రీలాగా చేసుకున్న ఇందులో కొంచెం ఘాటుగా ఉండాలి కాబట్టి మనకి కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మీరు తినే కారంని బట్టి వేసుకోండి. అలాగే ఇది మొత్తం మసాలాలన్నీ వేసాక మొత్తం ఈ విధంగా కలిపేసి ఇక్కడ నేను నీళ్ళైతే ఈ విధంగా ఒక హాఫ్ లీటర్ పైననే వేసుకున్నాను. ఇవి మనకి ముక్కలు ఉడకాలి, అలాగే కొంచెం మనకి సూప్ లాగా గ్రేవీ కొంచెం మనకి రావాలి కాబట్టి నీళ్ళైతే ఈ విధంగా వేసేసుకున్నాను. ఇక్కడ మనకి మిరియాల పొడి అయితే కంపల్సరీ, ఎందుకంటే మనకి ఈ సూప్లో కానీ లేకపోతే ఇది మనకి మటన్ పాయలకైతే ఈ మిరియాల పొడి ఖచ్చితంగా ఈ విధంగా వేసేసుకొని పైనకించి మూత పెట్టేసి ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇదైతే ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. ఇలా మనకి ఈ గ్రేవీ అంతా కూడా కొంచెం దగ్గర పడాలన్నమాట. ఇదైతే కొంచెం ఇంకా ఉడకాలి. వాటర్ పోసి పైనకించి మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే మనకి పైన ఈ కూర అంతా ఉడికిపోయి నూనె అనేది ఈ విధంగా పైనకి తేలుతుంది. అప్పుడు మూత తీసి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసేసి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు పైనకించి మూత పెట్టేసి ఈ కూరని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది మనకి ఈ mutton paya అనేది. చూసారు కదా, మనకి పైన నూనె అనేది ఈ విధంగా తేలితే మనకి ముక్కలు అలాగే కూర కూడా మనకి చక్కగా ఉడికిపోయి రెడీ అయినట్టు. ఇప్పుడు మనం దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోవడమే. మనకి ఇది సూప్ లాగా అలాగే మనకి కొంచెం కర్రీలాగా ఉండాలి కాబట్టి సూప్ ఈ విధంగా కొంచెం ఉండే విధంగానే చూసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసాను. చూసారు కదా, మనకి ఇది మనకి వేడివేడిగా సూప్ లాగా అయినా తాగొచ్చు, లేదా మనకి కర్రీలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా కనుక చేసుకుంటే. దీన్ని అయితే నేను ఒక చిన్న గిన్నెలకి తీసేసుకున్నాను. చూసారు కదా, మనకి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి, ముందే మనం నానబెట్టాం కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.